హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను terrace కి అయితే వచ్చానండి. terrace కి రాకైతే చాలా రోజులు అంటే చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే వర్షాల ప్రాబ్లం వల్ల నేనైతే terrace కి అయితే అస్సలే రాలేదండి. geyserlo అయితే సెల్లులు ఖరాబ్ అయిపోయినాయి, వేడి నీళ్ళు అయితే రావట్లేవు. అందుకని అయితే నేను geyserlo సెల్లులు వేయడానికి అయితే ఇవాళ terrace కి అయితే రావడం జరిగింది. terrace కి అయితే వచ్చానండి, సెల్స్ అయితే వేశాను. గాలి అయితే చాలా అంటే విపరీతమైన గాలి వస్తుంది terrace పైన అయితే. వర్షం పడేటట్టు ఉంది, మస్తు క్లౌడీగా ఉంది అండి. చాలా అంటే చాలా క్లౌడీగా ఉంది. తర్వాత అయితే మొక్కలు చూడండి ఎలా అయిపోయాయో. మొక్కలు కూడా వర్షాలు, గాలి, మొక్కలు అయితే చాలా అంటే చాలా వీక్ అయిపోయాయండి. ఇందులోనైతే నేను పెట్టిన మొక్కల కంటే పిచ్చి మొక్కలు ఎక్కువైపోయాయండి. నేనైతే పైకి రాక చాలా రోజులు అవుతుంది అని చెప్పాను కదా, ఈరోజైతే వచ్చాను. కానీ ఈరోజైతే ఈ గడ్డి మొత్తం పీకాలని, ఈ పిచ్చి మొక్కలు మొత్తం తీసేయాలని అయితే ఫిక్స్ అయిపోయానండి. ఇక్కడ చూడండి, ఈ చెట్టు అయితే చాలా హైట్ అయిపోయింది. మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు శివరాత్రి రోజు పెడతారు కదా, ఆ చెట్టు అండి. చాలా అంటే చాలా హైట్ అయిపోయింది. దీనికైతే అన్ని గడ్డి అయితే చాలా మొలిచిందండి. నేను ఈ చెట్లు పెట్టేటప్పుడు ఇందులో కోకోపీట్ అండ్ ఎక్సెస్ సాల్ట్ అయితే వేశాను. దానివల్లనే ఏమో తెలియదు కానీ నేనైతే ఫస్ట్ టైం అండి చెట్లలో ఇంత గడ్డి చూడడం అయితే. ఎందుకంటే కుండీలో పెట్టిన మొక్కలకైతే ఇంత గడ్డి మొలవడం అయితే నేను ఎప్పుడు చూడలేదు. దానివల్లనేమో కానీ నేను పెట్టిన మొక్కల కంటే ఎక్కువ పిచ్చి మొక్కలు అయితే చాలా గ్రోత్ అవుతున్నాయి. ఇవన్నీ తీసేస్తుంటే మా అమ్మాయి అంటుంది, ఎందుకు తీసేస్తున్నావు మమ్మీ, చాలా బాగున్నాయి ఉండనివ్వు అని అంటుంది. గ్రీనరీగా చాలా బాగున్నాయి మమ్మీ అని అంటుంది. కానీ పీకానండి, ఎందుకంటే ఈ చెట్ల వల్ల ఆ చెట్లు పెరగట్లేవు. ఈ చెట్టు అయితే ఈ కుండీలో అయితే గులాబీ మొక్క ఉండేది. గులాబీ మొక్క మంచిగా పువ్వులు కూడా పూసేదండి, రెడ్ కలర్లో గులాబీ పూలు. అలాంటిది ఆ చెట్టు అయితే చనిపోయింది. ఈ గడ్డి మొత్తం దీనివల్ల అయితే ఆ చెట్టు అయితే చనిపోయిందండి. ఇప్పుడైతే కొత్త మొక్కలు కూడా కొన్ని తెచ్చి పెట్టాలి నేను. ఇవన్నీ గడ్డి మొత్తం తీసేసి మంచిగా క్లీన్ చేసి కొత్త మొక్కలు అయితే తెచ్చి పెడతానని అయితే అనుకుంటున్నాను. కానీ వర్షం పడేటట్టుంది. ఇదంతా క్లీన్ చేసేదానికనైతే వర్షం అయితే పడలేదు, నా అదృష్టం. ఈ కొబ్బరి చెట్టు అయితే చాలా గ్రోత్ అయిందండి. నేను తెచ్చినప్పుడు అయితే చాలా చిన్నగా ఉండేది, మంచిగా అయితే ఇప్పుడైతే చాలా హెల్తీగా ఉంది కొబ్బరి చెట్టు అండి. ఇదైతే ఈత చెట్ట ఏమంటారు దీన్ని, కామెంట్ చేయండి. ఆ చెట్టు కూడా చాలా అయితే చాలా గ్రోత్ అయిందండి. చాలా మంచిగా గ్రీనరీగా మస్తు అవుపడుతుంది. నేను చెప్పాను కదా అండి, ఇక ఇక్కడ మారేడు చెట్టు అయితే హైట్ అయిపోయి అస్సలే నిలబడట్లేదండి. నేను దీనికైతే ఒక కట్టెలాగా పెట్టడానికైతే చాలా ట్రై చేశాను, ఎక్కడ ఏమి దొరకలేదు నాకైతే. ఇక్కడైతే నేనైతే ఒక బండ తెచ్చి అయితే టెంపరీగా పెట్టాను. తర్వాత అయితే అన్నీ సెట్ చేస్తాను మళ్ళీ మంచిగా. కొన్ని కొత్త మొక్కలు కూడా తెస్తానన్నాను కదా, అవి కూడా తెచ్చాక అన్నీ మళ్ళీ సెట్ చేశాక మళ్ళీ ఒక వీడియో అయితే తీస్తాను. బాయ్ మరి.